హలో అండి, ఈరోజు అయితే మేము మా ఇంటి దగ్గర కొత్తగా రెస్టారెంట్ ఓపెన్ అయిందండి. అది వచ్చి శ్రీ బాలాజీ హాస్టల్ దగ్గర. దాని పేరు వచ్చేసి ఆల్బాక్ బిర్యానీ అండి. ఇక్కడ వచ్చేసి specials fried rice, chicken pakoda, Albaik biryani అండి. కొత్తగా స్టార్ట్ చేశారు. 1+1 ఆఫర్ అంటండి. 150 రూపీస్కి 1+1 ఆఫర్ బిర్యానీ. ఎలా ఉందో టేస్ట్ చేద్దామనేసి అని ఇప్పుడే షాప్కి వచ్చానండి. ఒక 10 మినిట్స్ పడుతుంది, వెయిట్ చేయండి, రెడీ అవుతుంది బిర్యానీ అని చెప్పారు. తీసుకొని ఇంటికి వచ్చేసానండి. ఇదిగోండి, క్వాంటిటీ వైజ్ చూడండి మీరు ఎలా ఉందో. బిర్యానీ అయితే ఓవరాల్ స్పైసీగా స్మెల్ అయితే బాగానే వస్తుంది. మా పాప అయితే తీస్తుంది చూడండి. బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను, మీరు కూడా వాళ్ళు విజిట్ చేయండి. ఇక్కడ వచ్చేసి 3 డేస్ ఆఫర్ పెట్టారండి. 18, 19, 20, ఈ 3 డేస్ ఆఫర్, 1+1 ఆఫర్. చూడండి, రైస్ అయితే ఓపెన్ చేస్తున్న అరోమా స్మెల్ బాగుంది. క్వాంటిటీ వైజ్ ఎంత వచ్చిందో చూద్దాము. ఇప్పుడు పాప అయితే ప్లేట్లోకి వేస్తుంది చూడండి. క్వాంటిటీ వైజ్ అయితే ఇద్దరు ఈజీగా తినొచ్చు. రైస్ అయితే బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. మేము టేస్ట్ చేసాం, బాగుంది. చూడండి, మీరు కూడా విజిట్ చేసి టేస్ట్ చేయండి. అడ్రస్ వచ్చి శ్రీ బాలాజీ హాస్టల్, తిరుపతి. బాయ్ అండి.